హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు అయితే నేను కచ్చికాయలు, ఇవి టమాటాలు కచ్చికాయలు అండి, దీంతో పచ్చడి చేస్తున్నాను. ఇవి తోటకాయలు అండి, మంచి ఫ్రెష్ కాయలు తీసుకొచ్చాను. దానికి కావాల్సిన ఐటమ్స్ అండి, సరిపడా పచ్చిమిరపకాయలు, సగం కప్పు నువ్వులు, ఒక ఎల్లుల్లిపాయ, ఒక స్పూన్ జీలకర్ర అండి. పచ్చికాయలు కావాల్సిన చట్నీ కావాల్సిన ఐటమ్స్ అండి, సరిపడా పచ్చిమిరపకాయలు, సగం కప్పు నువ్వులు, ఒక ఎల్లుల్లిగడ్డ, ఒక స్పూను జీలకర్ర. పొయ్యి ముట్టించి బాండి పెట్టాను. ఇప్పుడు ఫస్ట్ నువ్వులు ఎంపుకోవాలి. కొంచెం దూరగా ఎంపుకోవాలి, మరీ ఎక్కువ ఎంపుకోవద్దు. ఇవి మంచిగా వేగినాయి, తీసేస్తున్నా. ఇప్పుడు రెండు పావుల నూనె వేస్తున్నా. పావులు అంటే పెద్దవి కావండి, చిన్న పావులు. ఇప్పుడు మిరపకాయలు మంచిగా నీట్గా కడుక్కున్న మిరపకాయలు ఎంపుకోవాలి. జీలకర్ర కూడా వేసుకోవాలి. కొంచెం చింతపండు వేసుకోవాలి, కొంచెం అంత వేసుకోవాలి. ఇప్పుడు నీట్గా కడిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేస్తున్నా. ఇది సిమ్లో పెట్టి కొంచెం నూనె ఎక్కువ వేసుకొని బాగా మగ్గనివ్వాలి. మిక్సీ పట్టాను, సరిపడా ఉప్పేసి. ఇట్లా మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చపెచ్చగా పెట్టుకుంటే బాగుంటుంది పచ్చడి. మెత్తగా అయితే బాగుండదండి. పచ్చడి మిక్సీ పట్టి అది అయిపోయిందండి. తాలింపు పెట్టాను. రెండు పావుల నూనె వేసి, రెండు ఎల్లుల్లిపాయలు కచ్చపెచ్చ దంచి, జీలకర్ర ఆవాలు వేసి, ఎండుమిరపకాయలు కరివేపాకు వేసి, కొంచెం ఇంగువ, కొంచెం పసుపు వేసి తాలింపు పెట్టాను. చూడండి, పచ్చి కచ్చికాయల టమాటాల పచ్చడి రెడీ అండి. పచ్చడి అయితే బాగుంది చూడండి. పచ్చడి చాలా టేస్ట్గా ఉందండి. పచ్చడి వేడి వేడి అన్నంలో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.